అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో రేపు ఆగస్టు 17వ తారీఖు సూర్యుడు అనేవాడు మారుతున్నాడండి. సూర్యుడు ఇప్పుడు ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నాడు. ఈ కన్యారాశి నుంచి సింహరాశికి వెళ్తాడండి. సో సింహరాశిలోకి మారిన తర్వాత ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది ఇక్కడ మనం ప్రధానంగా నేర్చుకుంటామండి, చెప్తున్నాను. సో ఫలితాలు మీరు కొంచెం తెలిసి ఏదైనా సమస్య ఉన్న రాశుల వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్త పడండి. ఈ సూర్యగ్రహం మారటం వల్ల రాబోయే నెల రోజుల్లో ప్రధానంగా ఇబ్బంది పడేటటువంటి రాసుల్లో ఉండేటటువంటి రాసులు ఎవరైనా ఉన్నారు అంటే అది కొంచెం కన్యారాశి వాళ్ళండి. కన్యారాశి వాళ్ళు ఈ సూర్యగ్రహ మార్పు వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి సమస్యలు రాబోతాయంటే, ఈ సూర్యుడు అనేవాడు ఉద్యోగానికి సంబంధించిన వాడు. ఆయన ఏ స్థానంలో పడుతున్నాడు, పై అధికారులతో కానీ ఉద్యోగంలో కానీ, లేదా అనవసరమైనటువంటి ఖర్చులు, పై అధికారులతో గొడవ లేకపోయినా అనవసరమైన ఖర్చులు వృధాగా ఖర్చు పెట్టి డబ్బులు నష్టపోతారండి. సో కొంచెం కన్యారాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి ఖర్చు విషయంలో, ఇంకొకటి అధికారుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. నెక్స్ట్ ఇంకొక రాశి వాళ్ళు ఎవరంటే మీనరాశి వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారండి. సో మీనరాశి వాళ్ళు ప్రాబ్లమ్స్ ఆల్రెడీ అష్టమ శని, ఏలినాటి శని దోషంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు సూర్యుడు ఎప్పుడైతే ఆరో స్థానంలో వచ్చాడో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త అంటే ఇక్కడ కేతువుతో కలిసి ఉండటం వల్ల కొంచెం జాగ్రత్త. కొన్ని రకాలైనటువంటి సమస్యలు, ఎలాంటి సమస్యలు అంటే నరాలకు సంబంధించినటువంటి సమస్యలు, కంటికి సంబంధించినటువంటి సమస్యలు, తలభారం రావటము, లేదా అనవసరమైనటువంటి తెలిసి తెలియక అప్పులు ఇచ్చి ఇరుక్కుపోవటము. కాబట్టి అలాంటి వాటిల్లో మీనరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. తర్వాత మరీ ముఖ్యంగా ఇక్కడ మకర లగ్నం వాళ్ళండి. మకర లగ్నం మకర రాశి వాళ్ళు 1 2 3 4 5 6 7 8 మకర రాశి వాళ్ళు. ఇక్కడ మకర రాశి వాళ్ళు అష్టమ స్థానంలోకి సూర్యుడు వస్తున్నాడండి. సో అష్టమ స్థానంలో సూర్యుడు రావటం వల్ల లేనిపోని అపనిందలు మన మీద కలుగుతాయి. మనం చేయని తప్పు కూడా మాటలు పడాలి. అన్ఎక్స్పెక్టెడ్గా మనకి ఖర్చులు అనేవి వస్తాయి. సో కాబట్టి మీరు పై అధికారులతో, సూర్యుడు అంటేనే ఉద్యోగం అండి, ఉద్యోగ స్థానము. మన సూర్యుడు అనేవాడు మన ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. కాబట్టి అష్టమంలో అలా ఆరోగ్యము, మన శరీరం యొక్క దృఢత్వం కోల్పోవటము, బలం లేకపోవటం, నీరసించిపోవటం, ఉరికినే, సో ఇలాంటి సమస్యలు వస్తాయండి. సో ఇది ఇంకో మకర లగ్నం మకర రాశి వాళ్ళు తీసు.